మే 13న జరిగే ఎన్నికల పండుగలో భాగస్వామ్యం కావాలంటూ, బంగారు భవిష్యత్తు కోసం ఓటేయాలంటూ జిల్లా కలెక్టర్ అబ్జర్వర్ అమిత్ శర్మ పిలుపునిచ్చారు. 100% ఓటింగ్ ఎలక్షన్ గా ప్రతి ఒక్కరూ కదలి రావాలంటే విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం స్థానిక బీచ్ రోడ్లో నిర్వహించిన 5K run rally ప్రారంభోత్సవంలో వారు ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు. ఓటర్లలో స్ఫూర్తిని నింపుతూ ఉత్సాహంగా ప్రసంగించారు. Let's vote for future అనే నినాదాలను ఓటర్లతో చేయించారు.
My vote is your vote.
Every vote matters. For inclusion. Every vote matters.
మనకు తెలిసిన వాళ్ళు కావాలంటే పీఓగా వేస్తాను సార్. పీఓ.
వానమ్మ వానమ్మ వానమ్మ, ఒక్కసారన్న వచ్చిపోవే వాన.
మనకు మే 13, 2024 తేదీన మనకి జనరల్ అసెంబ్లీకి అలాగే పార్లమెంట్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మీ అందరికీ తెలుసు. దాన్ని పురస్కరించుకుని మనం స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఈరోజు వైజాగ్లో మనం 5K run నిర్వహించడం జరిగింది. సో దీనికి మనకి సుమారుగా 2000 పైచిలకు వైజాగ్ సిటిజన్స్ రావడంతో పాటు దీనికి మేజర్గా కాంట్రిబ్యూట్ చేసిన మనకు వైజాగ్ రన్నర్స్, అలాగే యంగ్ ఇండియన్స్, తర్వాత.